దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. హబక్కూకు 3వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఎవరిని చూసుకొని ధైర్యంగా ఉన్నారు? మీరు ఎవరిని ఆధారం చేసుకుని బలంగా ఉండగలుగుతున్నారు? ప్రభు అయిన యెహోవాని బట్టే కదా. ఎందుకంటే మనకి బలాన్ని ప్రసాదించే దేవుడు ఆయనే కాబట్టి మనకున్నటువంటి స్థితిగతుల నుంచి మనల్ని విడిపించి ఒక ఉన్నతమైన స్థానంలో మనల్ని ఎల్లప్పుడూ కూడా నిలవబెట్టడానికి ప్రభువారు మనకి సహాయం చేస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహించే మేలులను చూసి మనం ఆశ్చర్యపోవడం తప్ప, ఆనందించడం తప్ప మరి ఇంకేం చేయలేం. ప్రియ సహోదరులారా, నీ అందాన్ని బట్టి గర్విస్తున్నావా? నీకున్న డబ్బును బట్టి లేదా నీకున్న పలుకుబడిని బట్టి నాకేమిటి, నాకు అన్నీ ఉన్నాయి కదా అని అనుకుంటున్నావా? ప్రియ సహోదరులారా, ఈ లోకంలో నీకు ఎన్నున్నా ఏమున్నా సరే ప్రభు వారి యొక్క కృపలేనిదే నీకేమున్నా సరే అదంతా కూడా సున్నాతో సమానం. ఎందుకంటే వాటన్నిటినీ అనుగ్రహించే దేవుడు, అనుగ్రహించిన దేవుడు ఆయనే కాబట్టి మనం ఆయన యందు దీన మనస్కులై ఉండి బలంగా ఉండాలి. ఆనాడు ఫిలిష్తీయులు ఇశ్రాయేల్ దేశం మీద యుద్ధానికి వచ్చినప్పుడు అంత పెద్ద గొలియాతును చూసి ఏ ధైర్యంతో, ఏ బలంతో దావీదు అతన్ని ఎదుర్కొన్నాడు? యుద్ధము నాది కాదు, సైన్యములకు అధిపతియగు యెహోవాదే అని చెప్పి ముందుకు సాగాడు. అతనికి బలం లేకపోయినా బుద్ధి బలంతో అతన్ని జయించేలా ప్రభువారు చేశాడు. యెహోవా ఆత్మ అతనికి తోడై ఉండి ఆ గొప్ప యుద్ధంలో విజయాన్ని అనుగ్రహించాడు. ప్రియ సహోదరులారా, మనం మన ప్రభు అయిన యెహోవాను బట్టి మనం గర్వించాలి. ఎందుకంటే ఆయనే మనకి ఆశ్రయం, ఆయనే మనకి జ్ఞానాన్ని ఇచ్చేవాడు, ఆయనే మనకి ఆయుష్ని, మనకున్నటువంటి లోటుపాట్లని సరిచేసేటటువంటి మహా గొప్ప దేవుడు. ఈరోజు చాలామంది సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఇప్పుడైనా సరే మీ పాపములను ఒప్పుకొని ఆయన ఎదుట మీరు క్షమాపణ పొందుకుని క్రీస్తు అనుగ్రహించిన రక్షణలోకి మీరు ప్రవేశిస్తే మీరు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. ఎందుకంటే నశించిపోతున్న అనేక ఆత్మలను రక్షించడానికి ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆయన మానవదారిగా జన్మించి మానవుడిగా జీవించి పరిశుద్ధంగా ఎలా ఉండాలో మనకి ఒక మాదిరిని చూపించి వెళ్ళారు. మనం కూడా అదే మార్గాన్ని అనుసరించి పరలోక రాజ్యానికి చేరుకోవాలి. ఎందుకంటే ఈ అల్పకాల పాపభోగాలకి నీవు అలవాటు పడినట్లయితే ఈ అల్పకాల పాపభోగాలతో నీవు పరలోక రాజ్యాన్ని చేరుకోలేవు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన రాజ్యంలో నీవు ప్రవేశించాలంటే నీవు కూడా పరిశుద్ధుడిగా ఉండాలి. ఇప్పుడే, ఈరోజే, ఈ క్షణమే నీ పాపములన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగిన హృదయంతో ఆయన్ని వేడుకు. నీ పాపములు క్షమించబడి ప్రభు బిడ్డగా నీవు జీవిస్తావు. పరలోక రాజ్యంలో నీకు ఒక గొప్ప స్థానం అనేది ఉంటుంది. మనం ఇహలోకంలో ఎంత గొప్పగా జీవించినను, ఎంత వైభోగంగా ఉండినను, మనలో క్రీస్తు లేకపోతే మనకున్నదంతా కూడా వ్యర్థమే. ఎందుకంటే ఎత్తబడే గుంపులో మనం లేకపోతే ఆ శ్రమలు, ఆ కష్టాలు, ఆ ఇబ్బందులు మనం అనుభవించలేం. ఒక కరోనాకే మనం తట్టుకోలేకపోయాం. ఒక 2 రోజులు ఆహారం లేకపోతే మన దేహం అంతా కూడా క్షీణించిపోయి ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తామో మనకు తెలుసు. ఇటువంటి శ్రమల కంటే ఇంకా భయంకరమైన శ్రమలు విడువబడిన వారికి ఉంటాయి. కాబట్టి మనందరం కూడా అటువంటి శ్రమలను అనుభవించకుండా తప్పించుకొని ప్రభువు అనుగ్రహించే మేలులు పొందుకొని ఆయన అనుగ్రహించే నిత్యరాజ్యంలో ప్రవేశించే వారంగా మనందరం యుగయుగాలు ఉండాలి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ప్రభు అనుగ్రహించే క్షమాపణ పొందుకొని ఆయన అనుగ్రహించే నిత్యరాజ్యంలో ప్రవేశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి ప్రభా. ఎల్లవెల్ల మాకు మీరే తోడుగా ఉండండి. ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, దూర ప్రాంతాలకు వెళ్తున్నా ప్రతి ఒక్కరిని కూడా మీరే తోడుగా ఉండి సహాయం చేయండి. వారు చేస్తున్న కర్మాగారాల్లో, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగుండి వారి పనుల్లో సహాయం చేయండి. సంతానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి చక్కటి గర్భఫలాన్ని అనుగ్రహించండి. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులకి చక్కటి వివాహాలను సిద్ధపరచండి ప్రభా. ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో మీ మందిర నిర్మాణంలో పాలిభాగస్తులు అవ్వాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని, మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలందరినీ రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమైన మీరు ఇచ్చిన మహాకృపను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని క్షమించి మాకు ఎల్లవేళలా తోడుగా నీడగుండి సహాయం చేయమని, మీ దీవెనలతో మమ్మల్ని నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.